హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మా హస్బెండ్ అయితే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఒరిజినల్ కరుంగలిమాల కోసం ఈ దేవాలయంకి అయితే వెళ్ళాడు. ఈ దేవాలయం ఎక్కడో కదండి, ఇది భూమికి 16 అడుగుల లోతులో ఉన్న దేవాలయం. ఇది మామూలు ఆలయం కాదు, ఇది పాతాళ సింబు మురుగన్ ఆలయం. తమిళనాడు రాష్ట్రం దిండిగల్ జిల్లాలోని రామలింగం పట్టిలో ఉన్న ఈ ఆలయం పాతాళంలో వెలిసిన శక్తి స్థలంగా భక్తుల నమ్మకం. ఇక్కడ murugan స్వామిని దర్శించాలంటే 18 మెట్లు దిగాలి. ప్రత్యేకమైన నవపాషాణ విగ్రహం చూడగానే శక్తిని స్పష్టంగా కనిపిస్తుంది. రాహుకేతు శని దోష నివారణకు ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో ప్రత్యేకమైన కరుంగలిమాల మరియు ఆయుర్వేద విభూతి ప్రసాదాలుగా ఇస్తారు. ఇది చిన్న తిరుచెందూర్లా భక్తుల గుండెల్లో నిలిచిపోయింది. ఒకసారి వెళ్ళి చూడండి. ఇక్కడ కరుంగలిమాల ధరలైతే 6 mm 1200, 7 mm 1500, 8 mm 1600, 10 mm 2000గా లభిస్తాయి. ప్రతి కరుంగలిమాలకు 106 పూసలు పైగా వస్తాయి. కరుంగలిమాలను ఎటువంటి కొరియర్ సర్వీస్ కానీ ఆన్లైన్లో కానీ ఈ దేవస్థానం వాళ్ళు అమ్మరని చెప్పి అక్కడ బోర్డు అయితే రాసి ఉంది.